ఓం శ్రీ సాయిరామ్. మనం రమణ కథామృతంలో ఉన్నాం. రమణ మహర్షితో భక్తులు సంభాషించినటువంటి విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒకరోజు సాయం సమయం మబ్బు క్రమ్మి అప్పుడప్పుడు చినుకులు పడటం చేత చల్లగా ప్రశాంతంగా ఉందట. ఆశ్రమం కిటికీలన్నీ మూయబడి ఉన్నాయి. మహర్షి యథాప్రకారం సోఫాలో ఆసీనులై ఉన్నారు. ఎదురుగా భక్తులు, కడలూరు నుంచి వచ్చిన భక్తులలో వయసు మళ్ళిన ఇద్దరు స్త్రీలతో కూడా వచ్చిన సబ్ జడ్జి గారు ఒకరు. జడ్జి గారు ఇలా అంటున్నారు, ఐహికమంతా అశాశ్వతం అన్న ధోరణిలో ప్రసంగిస్తూ సదా సద్విచారణము ఒక్కటే అక్షరమైన బ్రహ్మజ్ఞానానికి దారితీస్తుందా అని ప్రశ్న వేశాడు. అంటే ఏది సత్యము, ఏది అసత్యము, ఏది నిత్యము, ఏది అనిత్యము, ఏది మాయ, ఏది పరమాత్మ, ఈ విచారణ బాగా చేయటం వలన మనకు బ్రహ్మజ్ఞానం లభిస్తుందా అని మహర్షిని జడ్జి గారు ప్రశ్నించారు. అప్పుడు మహర్షి చెప్తున్నాడు, మహానుభావులందరూ చెప్పినది చేసినది అంతా ఒక్కటే. అది ఏమిటంటే బ్రహ్మజ్ఞానానికైనా బ్రహ్మానుభావానికైనా బ్రహ్మనిష్ట ఒక్కటే సాయం చేస్తుంది. అంటే బ్రహ్మము యందు దృష్టి నిలిపి ఉంచటం, బ్రహ్మము యందు మనసు నిలిపి ఉంచటం, బ్రహ్మము గురించే ఆలోచించటం. మనమే ఆత్మ, మనల్ని విడిచి వేరే ఆత్మ ఏమీ లేదు. వివేచన వైరాగ్యానికి ప్రాతిపదిక మాత్రమే. అంటే విచారణ చేయడం ఎందుకయ్యా అంటే ఆ విచారణ వల్లనే నీకు సత్యం బోధపడుతుంది. సత్యం బోధపడ్డప్పుడే నీకు వైరాగ్యం ప్రాప్తిస్తుంది. చాలామందికి వైరాగ్యం రాకపోవడానికి కారణం ఏంటంటే విచారణ చేయకపోవడం, సత్యం ఏమిటో అసత్యం ఏమిటో తెలుసుకునే ప్రయత్నం దృఢంగా చేయకపోవడం. తెలుసుకునే ప్రయత్నం విచారణ వల్ల జరుగుతుంది. విచారణ చేసిన తర్వాత అది క్లియర్గా నీకు అర్థమైతే సహజంగానే నువ్వు వైరాగ్యంలోకి వెళ్ళిపోతావు, ప్రపంచ విషయాల యందు ఆసక్తిని చంపేసుకుంటావు. చాలామందికి అది రాలేదు అంటే ఈ ప్రపంచ విషయాలు అనేవి మాయతో కప్పబడి ఉన్నవి, అది అంతా అసత్యము, క్షణికము అని నువ్వు దృఢంగా గ్రహించలేకపోయావు, పూర్తిగా గ్రహించలేకపోయావు. గ్రహించిన ఒకవేళ గ్రహించిన దాన్ని వదిలేయడానికి నువ్వు సంకల్పం గట్టిగా చేసుకోలేదు. ఈ రెండు మైనస్లు ఉండడం వల్లనే ఎంత జ్ఞానం ఉన్నా కానీ చాలామంది పుస్తక జ్ఞానానికి పరిమితమై వైరాగ్యాన్ని సంపాదించలేక, ప్రపంచ విషయాలను వదలలేక ఇంకా మాయలోనే ఉంటూ అది మనలాంటి వారికి సాధ్యమా, అది మనలాంటి వారికి కుదరదు, సాధ్యం కాదు, అది చాలా కష్టం అని వాళ్ళను వాళ్ళే మోసం చేసుకుంటూ తగ్గించుకుంటూ ఉంటారు. ఇక ప్రయత్నం ఏముంటుంది? అది అసాధ్యమని నువ్వే డిసైడ్ చేసుకున్నాక ఇంకా ప్రయత్నం ఏముంటుంది? కాబట్టి ఖచ్చితంగా దృఢ సంకల్పం ఎవరైతే చేసుకోగలుగుతారో, ప్రపంచాన్ని వదలడానికి ఎవరైతే సిద్ధపడతారో వారికి మాత్రమే ఆధ్యాత్మికం లభిస్తుంది. కేవలం పుస్తకాలు చదివినంత మాత్రాన కాదు, ఇతరులకు బోధించినంత మాత్రాన కాదని తెలుస్తుంది. మనల్ని విడిచి వేరే ఆత్మ లేదు. వివేచన వైరాగ్యానికి ప్రాతిపదిక మాత్రమే. వివేచనతో వైరాగ్యోదయమై అభాస తొలగి అనిత్య వస్తువును వదిలి నిత్యము సత్యము అయిన ఆత్మ వస్తువును పట్టుకుంటాం. వివేచన వల్ల, విచారణ వల్ల సత్య వస్తువును పట్టుకోగలగాలి, అసత్య వస్తువును వదలగలగాలి. అది మన వల్ల కాదు, మనకేమవుతుంది అంటే నువ్వు ఇంకా ఇంద్రియ సుఖాలకు అలవాటు పడి ఉన్నావు, ఇంకా నువ్వు మాయనే ప్రేమిస్తూ ఉన్నావు. కాబట్టి ఇంకా నిన్ను ఉద్ధరించగలిగిన వాడు ఎవడు ఉండడు. అంతా తెలిసినా నువ్వు ఇంకా మాయనే పట్టుకొని ఉండడానికి నిర్ణయం చేసుకుంటే నిన్నెవరు ఉద్ధరిస్తారు? తెలియని వాడికి తెలియచెప్పడం వరకే గురువైనా ఎవరైనా చేసేది. తెలిసిన తర్వాత కూడా నేను వీటిని వదలలేను అంటే అది నీ కర్మ. అంతటితో సంభాషణ మరొక మలుపు తిరిగింది. సామ్రాజ్య ప్రాప్తికి ఈశ్వర ప్రసాదం అవసరమా, లేక జీవుడు స్వప్రయత్నం చేతనే జనన మరణ చక్రం నుంచి బయటపడగలడా అని మళ్ళీ ఒక ప్రశ్న వేశారు. ఈ ప్రశ్న వినగానే మహర్షి ముఖమండలము శివ జటాజూటంలోని నెలవంక వలె ఒక హాసరేఖ వెలువడింది. దయార్ద్ర నేత్రాలతో చుట్టూ ఉన్నవారిని చూస్తూ సంశయానికి ఆస్పదం లేనట్టు దృఢ స్వరంతో ఇలా అన్నారు: ఆత్మోపలబ్ధి ఈశ్వర ప్రసాదం అత్యవసరం. ఆత్మోపలబ్ధికి ఈశ్వర ప్రసాదం అత్యవసరం. అసలు ఆ ప్రసాదం లభించిన వానికే ముక్తి, మోక్షం. కానీ అది ఎవరికి లభిస్తుంది? నిరంతర అన్వేషణ, నిరంతరము వదలకుండా అభ్యాసం చేసిన యోగికి, అనవరతము ఇతరత్రా ఏ చింత లేక అనన్య శరణంగా భగవంతుణ్ణి నమ్ముకున్న భక్తుడికి, ఈ ఇద్దరికి మాత్రమే ఆ ప్రసాదం లభించడం, ఇతరులకు కాదు అని తేల్చిపడేశారు. అంటే ఎవరెవరికి లభిస్తుందంటే రెండు వర్గాలను చెప్పారు, రెండు మార్గాలను చెప్పారు, ఇద్దరు వ్యక్తులని పేర్కొన్నారు. ఒకటి జ్ఞాన మార్గం, ఒకటి భక్తి మార్గం. జ్ఞాన మార్గం అయితే నిరంతరము వదలకుండా అభ్యాసం చేసిన యోగికి, అంటే యోగి అంటే ఇవి ఉంటాయి కదా సాధనలు, అష్టాంగ యోగ సాధనలు. అష్టాంగ యోగ సాధనలు చేస్తూ లేదా జ్ఞాన మార్గంలో అయితే నిరంతరం ఆత్మ అనాత్మ ఆత్మ అనాత్మ దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ, లేదా యోగ మార్గం అయితే అష్టాంగ యోగ సాధన ద్వారా మనస్సును ఇంద్రియాలని నిగ్రహించుకుంటూ పరమాత్మ ఎందే పరబ్రహ్మ ఎందే మనసు నిలిపి దాన్ని సాధించడమే లక్ష్యంగా పెట్టుకొని వదలవలసినవన్నీ వదిలేస్తూ చెయ్యవలసిన సాధనలు చేస్తూ ఏకాగ్ర చిత్తంతో ఎవరు ప్రయాణం చేస్తారో వారికి ఇది జ్ఞానం, యోగ మార్గం, రెండు మార్గాల వారికి ఇది. ఇక భక్తుడు ఇతరత్ర ఏ చింత లేక, ఏ ఆలోచన లేక పూర్తిగా శరణాగతి. భక్తుడు అంటే శరణాగతి, గురువుకు కానీ దేవుడికి కానీ శరణాగతి చేస్తాడు. నాదేం లేదు, అంతా ఆయనే చూసుకుంటాడు, ఆయనదే భారం. ఈ జీవితం ఎలా ఉన్నా ఏం జరిగినా నాకు అనవసరం, ఈ జీవితాన్ని ఆయనకు అర్పించాను, ఆయనకు సమర్పించాను, ఆయన చూసుకుంటాడు, ఆయన ఇష్ట ప్రకారంగా పోని. ఈ జీవితంలో మంచి జరగని, చెడు జరగని, నష్టం జరగని, లాభం జరగని నాకు సంబంధం లేదు, ఆయనకి ఇచ్చేసాను కదా, అవన్నీ ఆయన చూసుకుంటారు అని ఏమి జరిగినా చింత లేక అనన్య శరణంగా భగవంతుడినే నమ్ముకున్న భక్తుడికి. మనందరం చెప్తుంటాం గురుభక్తులం దైవభక్తులం అని, కానీ ఇక్కడ శరణాగతి అనేది ఎంతవరకు చేశావు? చెప్పడం వరకు అందరం చెప్తాం, చదవడం వరకు అందరం చదువుతాం, కానీ ప్రతి చిన్నదానికి మనమే టెన్షన్ పడుతుంటాం, ప్రతి చిన్నదానికి మనమే ఆలోచిస్తూ ఉంటాం, ప్రతి చిన్నదానికి చెలించిపోతూ ఉంటాం. ఎలా ఎలా ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో ఏమవుతుందో ఏమవుతుందో. మళ్ళీ మనం బాబా భక్తులమే, భగవద్భక్తులమే, భగవంతుడి గురించి మనకు అన్నీ తెలుసు, బాబా గురించి మనకు అన్నీ తెలుసు, శరణాగతి ఎలా చేయాలో తెలుసు, నిశ్చింతంగా ఎలా ఉండాలో తెలుసు, స్థితప్రజ్ఞత లక్షణాలు తెలుసు. ఎంతోమంది భక్తులు ఎలా స్థితప్రజ్ఞత సాధించారు, ఎలా శరణాగతి చేశారు, ప్రాణాపాయ స్థితిలో కూడా ఎలా నిబ్బరంగా ఉన్నారు అన్నీ చెప్తాం. కానీ మన జీవితంలో మామూలు వాళ్ళకంటే కూడా ప్రతి చిన్నదానికి కదిలిపోతుంటాం. ఏమిటిది? చెప్పి ఏం లాభం, చదివి ఏం లాభం? కాబట్టి దృఢమైనటువంటి సంకల్పం లేనంత వరకు ఆధ్యాత్మిక మార్గంలో అడుగులు ముందుకు పడజాలవు. ఓం శ్రీ సాయిరామ్.